Hi friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి custurd ice cream అండి. చాలా తక్కువ ఖర్చుతో చాలా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ టైం కదండి, ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు హెల్తీగా హైజీనిక్గా ఉండే ఐస్ క్రీమ్ని పెట్టవచ్చు. వాళ్ళు దీనిని చాలా ఇష్టంగా తింటారు. ఓకే, ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి నుంచి అందులో ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలను వేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలని మరిగించండి. పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్లోకి 3 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నానండి. ఇది అన్ని చిన్న చిన్న కిరాణా షాపుల్లోనైనా దొరికిపోతుందండి. 30 రూపీస్ ఎంతో ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు ఒక పావు కప్పు పాలను తీసుకుని వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఎటువంటి ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. దీనిని ఇక్కడ చూపిస్తున్నట్లు. వీటిలో వెనీలా ఫ్లేవర్ కానీ బటర్స్కాచ్ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటాయండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టి ఉంచండి. ఈ విధంగా పాలు ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఇక్కడ షుగర్ని మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. 50 to 60 grams వరకు అయితే ఖచ్చితంగా పడుతుంది. షుగర్ని వేసిన తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఇక్కడ షుగర్కి బదులు కండెన్స్డ్ మిల్క్ని యూస్ చేసినట్లయితే ఐస్ క్రీమ్ ఇంకా క్రీమీగా టేస్టీగా వస్తుందండి. పంచదారతో కూడా బాగొస్తుంది. ఈ విధంగా ఇందులో షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ మిక్స్చర్ని, ఇందులోకి స్లోగా ఒక చేత్తో మిక్స్ చేసుకుంటూ ఒక చేత్తో యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మిక్స్చర్ని వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వేసిన తర్వాత దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా 5 to 10 minutes వరకు ఈ మిల్క్ని కుక్ చేసుకోవాలండి. అప్పుడు ఇది కాస్త దగ్గర పడిపోతుంది, మనకు అర్థమవుతుంది పాలు చిక్కబడినట్టు దగ్గరికి అయిపోతాయి. అలా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ దగ్గరికి ముద్దలాగా అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త తిక్కుగా అయితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇక్కడ మనం వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేసాం కదా, నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేసుకున్నాను. అంతటిని కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇది మరి కాస్త థిక్గా తయారవుతుంది.
పూర్తిగా చల్లారిన మిల్క్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మిల్క్ని మొత్తం బాక్స్లోకి యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒక పాలిథిన్ కవర్తో కానీ లేదా ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, దాంతో అయినా ఇక్కడ చూపిస్తున్నట్లు కాస్త కవర్ చేసి క్లోజ్ చేయండి. ఇలా కవర్ లేకపోయినా పర్వాలేదండి, ఎయిర్ టైట్ కంటైనర్ కాబట్టి గట్టిగా మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన ఏంటంటే ఐస్ క్రీమ్ క్రిస్టలైజ్ కాకుండా పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుందండి. ఈ విధంగా క్లోజ్ చేసేసి హై టెంపరేచర్లో 4 to 5 hours వరకు డీప్లో పెట్టి ఉంచండి. మనం పాలని మరిగించి ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే పైన ఒత్తుగా మేగడ కడుతుంది కదండి, దానిని ఈ విధంగా నేను కలెక్ట్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. మీ దగ్గర అమూల్ క్రీమ్ అవైలబుల్గా ఉన్నట్లయితే దాన్నైనా తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పాల మీగడని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని దానిని కాస్త బీట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంట్లో మీగడ కాస్త మీగడ మీగడగా ఉంటుంది కదండి, స్మూత్గా ఉండకుండా. అందుకని ఒకసారి ఈ విధంగా కాస్త స్మూత్గా అయ్యేలాగా చేత్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఈ మీగడ కాస్త స్మూత్గా అయిన తర్వాత దీనిని మరలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచండి. ఇప్పుడు 5 గంటల తర్వాత మూతని ఓపెన్ చేసి చూసామంటే కనుక ఐస్ క్రీమ్ గట్టిగా ఫామ్ అయి ఉంటుందండి. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకు బ్లెండ్ చేసుకుంటున్నామంటే మనకి కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదండి, అది ఐస్ క్రీమ్ అంతా స్మూత్గా ఉండదండి, కరుకుగా ఉంటుంది. మనం తింటుంటే కాస్త స్మూత్గా అయితే ఉండదు. అందుకోసమని ఈ విధంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుంటే దానికి స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు దీనిని హై స్పీడ్లో 3 to 4 minutes వరకు స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందు పక్కకి తీసి పెట్టుకున్నాం కదండి మిల్క్ క్రీమ్, దానిని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకే ఒక్క 2 సెకండ్ల పాటు హై స్పీడ్లో తిప్పి ఆఫ్ చేసేయాలండి. ఎక్కువసేపు దీన్ని క్రీమ్ని వేసిన తర్వాత బ్లెండ్ చేయకూడదు. ఇలా చేసామంటే మిల్క్ క్రీమ్లో వెన్న విడిపోయి ఐస్ క్రీమ్ వేరేలాగా మారిపోతుంది. అందుకే మనం దీంట్లోకి క్రీమ్ని ముందే యాడ్ చేయకుండా చివర్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకున్నాం. చూసారు కదండి, ఈ విధంగా స్మూత్గా రావాలన్నమాట. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ అవైలబుల్గా ఉన్నట్లయితే దాంతోనే ప్రిపేర్ చేయండి ఐస్ క్రీమ్ని, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మనం స్మూత్గా బ్లెండ్ చేసుకున్న మిక్స్చర్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మనం ముందు ఏ విధంగా అయితే క్లోజ్ చేసామో అదే విధంగా పైన ఒక కవర్ నుంచి దానిపైన మూతని గట్టిగా బిగించి డీప్ ఫ్రిడ్జ్లో హై టెంపరేచర్లో 8 to 12 hours వరకు ఉంచండి. లేదా ఓవర్ నైట్ ఉంచేస్తే మార్నింగ్ కల్లా ఐస్ క్రీమ్ చక్కగా ఫామ్ అయిపోయి ఉంటుందండి. చూసారు కదండి ఐస్ క్రీమ్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుందండి. నా దగ్గర స్కూప్ తీసే స్పూన్ లేదండి, అందుకే దీంతో తీస్తున్నాను. కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది.
ఈ విధంగా ఐస్ క్రీమ్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను ఈ విధంగా చాక్లెట్ సిరప్ని వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. పైన కాస్త కిస్మిస్ని యాడ్ చేసుకొని మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.